Hi friends, welcome back to Sharmila's. ఇక రాబోయే కథలో వస్తారా ఒక షాకింగ్ న్యూస్ అయితే తెలుసుకుంటుంది. అసలు ఆ న్యూస్ ఏంటి, ఇక వస్తారా ఏం నిజాన్ని అయితే తెలుసుకోబోతుందో మనం చూద్దాం. మన వీడియోస్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇక రంగా ఇక అంటే అలియాస్ రిషి తీసుకొచ్చేసి వస్తారని తన టెర్రస్ మీద రెంట్కి అయితే పెట్టాడు కదా. ఇక అక్కడే ఉండి పిల్లలకి ట్యూషన్లు పాఠాలు చెప్పుకుంటూ ఉండంగా ఒకరోజు అయితే ఇక రాధమ్మ అర్ధరాత్రి పూట ఇక హడావిడిగా అటు ఇటు చూసుకుంటూ తడబడుతూ ఎవరు చూడట్లేదని కన్ఫర్మ్ చేసుకుని గేట్ తీసుకుని బయటకు వెళ్ళడం, ఇక పైనుంచి వస్తారా చూసి ఇంత టైంలో ఎక్కడికి వెళ్తున్నారు నానమ్మ అని చెప్పేసి ఇక ఆవిడని ఫాలో అవుతూ వెళ్ళడం, ఇక ఆవిడ అక్కడి నుంచి ఒక ఆటో ఎక్కి కొంత దూరం అనమాట ఒక అంటే సిటీ లోపల దాకా వెళ్ళడం అయితే జరుగుతుంది. ఇక అక్కడి నుంచి ఇక వస్తారా కూడా ఆవిడనే ఫాలో అవుతూ వెళ్ళడం, ఇక సిటీలో ఒక పెద్ద హాస్పిటల్లో ఇక వెళ్ళడం, ఇక అక్కడి నుంచి ఒక రూమ్ దగ్గరకు వెళ్ళి ఇక అక్కడే ఉన్న ఒక పేషెంట్ని అయితే ఇక రాధమ్మ అయితే చూస్తూ ఉంటుంది. ఎవరై ఉంటారు ఈవిడ ఇంత రాత్రిపూట ఎవరికి తెలియకుండా ఎందుకు వచ్చిందా అని చెప్పేసి చాలా కంగారుగా అయితే వెళ్ళి చూస్తూ ఉంటే ఇక అక్కడే రిషి సార్ లాగా కొంచెం పోలికలతో ఉన్న ఒక వ్యక్తి అయితే ఉంటాడనమాట. ఇక ఆ వ్యక్తి ఎవరా అని చెప్పేసి ఇక అందరూ కూడా వెయిట్ చేస్తున్నట్లుగా మనకైతే చూపిస్తూ ఉంటారు. నిజానికి అతని పేరు రంగా అనమాట. ఒకప్పుడు రిషిని కాపాడే క్రమంలో రౌడీల బారి నుంచి తప్పించే క్రమంలో తనకైతే గాయమయ్యి కోమాలోకి వెళ్ళిపోతాడు. తనకైతే ట్రీట్మెంట్ అయితే జరుగుతూ ఉంటుంది. ఇక అలా ట్రీట్మెంట్ రహస్యంగా అయితే జరిగిస్తూ ఇక తినే రంగాలాగా అయితే ఇక నానమ్మ దగ్గర అయితే ఉంటూ ఉంటాడు. నా వల్లే కదా మీ మనవడికి ఇంత ప్రమాదం జరిగింది, మీ మనవడి స్థానాన్ని నేను భర్తీ చేస్తాను, తను తిరిగి కోలుకునేంత వరకు తన అప్పులు తన బాధ్యతలన్నీ నేను నెరవేరుస్తానని చెప్పేసి ఇక రిషి అయితే ఇక్కడికైతే వస్తూ ఉంటాడనమాట. ఇక ఈ నిజాన్ని అయితే ఇక వస్తారా అయితే కనిపెట్టేస్తుంది. ఇక రాబోయే కథల్లో అయితే ఇలానైతే జరుగుతుంది. కోమాలో ఉన్న రంగా అయితే క్యూర్ అవ్వడం అంటే తనకి కొంచెం ట్రీట్మెంట్ అది జరుగుతూ ఉంటుంది. ఇలా ట్రీట్మెంట్ అది జరిగిన తర్వాత ఇక తను ఫుల్గా మంచిగా రికవర్ అయితే అయిపోయిన తర్వాత తన్ని ఇక్కడికి తీసుకొచ్చేసి ఇక సరోజకి ఇచ్చి పెళ్లి చేయాలని చెప్పేసి ఇక తర్వాత నేను కాలేజ్కి ఎండి కదా ఇక అక్కడికి వెళ్ళిపోతాము అన్నట్లుగా అయితే ఇక రిషి అయితే ప్లాన్ అయితే వేసుకుంటూ ఉంటాడు. కానీ నిజానికి అక్కడ ఏం జరుగుతూ ఉందంటే ఇక వస్తారా వాళ్ళకి నిజం చెప్తే ఎక్కడ ముందుగానే రమ్మంటారు అని చెప్పేసి ఇక రిషి ఈ విధంగా అయితే ఇక యాక్ట్ చేస్తూ అయితే ఉంటాడు. ఇక ఈ నిజం తెలుసుకున్న వస్తారా నాకు ఎప్పటి నుంచో అనుమానంగానే ఉంది, రాధమ్మ ఏదో దాస్తుంది నా దగ్గర నానమ్మ అని చెప్పేసి ఇదే నిజం అనేసి అనుకుంటూ ఉంటుంది. నిజానికి పాపం సరోజ వాళ్ళ బావ అంటే ఎంత ప్రాణమో నాకు ఇప్పుడే అర్థమవుతుంది. ఎలాగైనా రిషి సార్ నాకు ఎంత ప్రాణమో ఇక వాళ్ళ బావ కూడా తనకు అంతే ప్రాణం కదా, తను ఎలాగైనా దేవుడు త్వరగా అమ్మ తల్లి ఇక రంగాన్ని మంచిగా అయితే త్వరగా క్యూర్ చేసి బయటపడేయి తన డిసీజ్ నుంచి అని చెప్పేసి ఇక వస్తారా కూడా అయితే దండం పెట్టుకుంటూ ఉంటుంది. నిజమే కదా, ఇప్పుడు రంగా అనే క్యారెక్టర్ లేకపోతే రిషినే వీళ్ళిద్దరూ కూడా నావాడంటే నావాడు అనేసి అనుకుంటే ఒక లాస్ట్కి రిషి అనే తేలిపోయి వస్తార దగ్గరకు వచ్చేస్తే ఇంతకాలం బావ మీద పంచ ప్రాణాలు పెట్టుకున్న సరోజ పాపం డల్ అయిపోద్ది. ఇక అంత ఇంట్రెస్టింగ్గా కూడా అనిపించదు. అందరూ హ్యాపీగా ఉంటేనే కదా ముగింపు బాగుండేది. సో రంగా అనే ఒక క్యారెక్టర్ అయితే ఖచ్చితంగా ఉంటాడు. తనకి ఏదో ట్రీట్మెంట్ అయితే జరుగుతూ ఉంటుంది. ఆ ట్రీట్మెంట్ మంచిగా ఫలించేసి తను మళ్ళీ మామూలు మనిషి అయిపోయిన తర్వాత, అంటే కొంచెం దగ్గర పోలికలు ఉండడం వల్ల ఆ ఊర్లో రంగా అంటే అంత కొంతమందికి తెలియకపోవచ్చు. అందువల్ల రిషినే రంగా అని చెప్పేసి అంటే నమ్మేసేసారు. ఇక తర్వాత ఇక రిషిలానే ఉంటాడేమో, సో అందువల్ల ఇక తను రికవర్ అయిన తర్వాత మంచిగా అయితే ఇక వసుధారకి రిషి, ఇక సరోజాకి రంగా, ఇక ఇక్కడ ఈ ప్రాబ్లం అయితే సాల్వ్ అయిపోతుంది. ఇక్కడి నుంచి వీళ్ళిద్దరూ కలిసి వెళ్ళి అక్కడ ఎండి సీట్ కోసం ఇంత దుర్మార్గాలకి పాటుపడుతున్న దేవి అని ఇంకా మన శైలేంద్ర ఉన్నారు కదా, వీళ్ళందరినీ కూడా ఇక లాస్ట్ విలన్స్ అందరికీ మంచిగా బుద్ధి వచ్చే కార్యక్రమాలు చేయడం, ఇక అనుపమని మహేంద్రని ఒకటి చేయడం, మను తండ్రి ఇక మహేంద్ర అని తనకి చెప్పడం, ఏ పరిస్థితుల్లో తన్ని దూరం చేయాల్సి వచ్చింది తండ్రికి అనే నిజాన్ని ఇక మనుకి చెప్పడం. అంటే ఇక నాకు తెలిసి మనం లాస్ట్ కథల్లో చెప్పుకున్న ప్రకారం జగతికి కావాలి పిల్లలు పుట్టడం, ఇక ఆ టైంలో ఇక దేవయాని ఏదో కుట్ర చేస్తూ ఉంటే ఆ కుట్రలో నుంచి ఒక బాగా అంటే ఒక ప్రాణాన్నన్నా కాపాడాలని చెప్పేసి ఇక అనుపమ అలా తీసుకెళ్ళిపో ఉండొచ్చు. చూద్దాం రాబోయే కథల్లో ఏం జరగబోతాయో. మనమైతే ఇక ఇలానే జరుగుతుందని అయితే అనుకుంటున్నాను. మన వీడియోస్ ఏమైనా నచ్చుతుంటే ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. Thank you so much for watching. Next కథలో ఏం జరగబోతుందో మళ్ళీ తెలుసుకుందాం. బాయ్.